హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు మామిడికాయ పచ్చడి పడుతున్నాం.
హలో, చూసారా, ఇవాళ ఆఫీస్ మానేసి ఇంట్లో కూర్చుని నేను చేస్తున్న పని మామిడికాయ పచ్చడి పట్టడం. సో మామిడికాయ పచ్చడి పట్టడానికి ముందు మేము వెళ్ళి ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కొట్టించుకొచ్చినాక ఈ పైన ఇలా తెల్ల పొర ఉంది కదా, ఆ పొరని పీకేసి నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. మెజరింగ్ బౌల్ తీసుకోండి. మేము ఈ బౌల్ తీసుకున్నాం. దీంతో మామిడికాయ ముక్కలు ఎనిమిది ఎనిమిది బౌల్స్ తీసుకుంటే ఒక బౌల్ కారం, బౌల్ ఆవపిండి, ఒక హాఫ్ బౌల్ మెంతుపిండి, one K G cold pressed oil, కొన్ని మెంతులు, టేబుల్ స్పూన్స్ పసుపు. మనం కల్లుప్పు ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్, మిక్సీ చేసుకుని పట్టుకున్నాం. ఇది ఒక బౌల్ పట్టింది.
నేను వస్తాను మమ్మ, నేను
ఏదో కొట్టేలాగానే ఉంది ఇది.
చాలా
చాలే
చాలా.
పాపి
నేను వేస్తాను, నేను మిక్స్ చేస్తా.
అలాగే ఈసారి కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఆయిల్లో మామిడికాయ ముక్కల నుంచి వీటిల్లో వేసేయండి. వీడు చూసారా, వద్దు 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 అన్నా సరే చేస్తూనే ఉన్నాడు. సమ్మర్ హాలిడేస్ కదా, ఇలాంటి తొంటరి పనులన్నీ చేస్తూ ఉంటారు.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇది?
ఈ మిక్చర్లో వేసి దాన్ని అలా తీసి ఒక డబ్బాలో పెట్టుకోండి. వెల్లుల్లిపాయలు ఇలా నీట్గా ఒలుచుకుని ఒక పావు కేజీ వరకు వేసేసుకోండి. అలానే కాసిన మెంతులు, ఫ్రై చేసిన మెంతులు అవి కూడా ఈ కలిపిన దాంట్లో వేసాం. నెక్స్ట్ మనం ముంచి లేపిన ఆయిల్ ఇంకొంచెం మిగిలిపోయింది కదా, అది మొత్తం కలిపేసుకోవాలి.
ఇవన్నీ
ఇలా అన్నీ వేసేసి జస్ట్ ఇలా అంతా దగ్గరకు అనేసేసి మూత పెట్టేసి, ఇవాళ అయిపోయింది కదా, రేపు కాకుండా ఎల్లుండి ఒక్కసారి తీసి తిప్పేసి మొత్తం కలుపుకుని జాడీలో సర్దేసుకోవటమే. మళ్ళీ ఎల్లుండి ఎలా ఉందో మనం చూద్దాము. ఇంతవరకు bye bye. చెప్పు. Hello guys,
Hello guys, welcome to our channel.
ఇవాళ third day, let's see the pickle.
Cooking time.
ఇప్పుడు ఇంకా కలుపుదామా?
Yes,
okay,
and we can grab them. Wow. Can we like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆపండి ఇంకా.